Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు ఏమైనా స్నాక్ చేయాలి అనుకుంటే ఒక కప్పు అటుకులతో ఇలా టేస్టీగా ట్రై చేయండి. ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక ఒక కప్పు వరకు అటుకులు తీసుకున్నాను. ఇక్కడ పలుచగా ఉన్న అటుకులనైనా తీసుకోవచ్చు, లేదంటే మందంగా ఉన్న అటుకులనైనా బాగానే ఉంటుంది. అలాగే దీంట్లోనైతే కనుక వాటర్ వేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా ఈ బ్లాక్గా వస్తున్నాయి కదండి వాటర్, అదంతా పోయేంత వరకు కడిగేసుకోండి. కడుక్కున్న తర్వాత అవి ములిగేంత వరకు కాస్త వాటర్ వేసేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేయండి. పావు గంట తర్వాత చూస్తే వాటర్ అంతా పీల్చుకొని బాగా నాని ఉంటాయండి అటుకులు. ఇలా నాని ఉన్న అటుకులనైతే కనుక ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. మరి ఎక్కువ వాటర్ ఎక్కువ వేసి నానబెట్టకండి, కాస్త తక్కువ వాటర్ వేసేసి నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇందులో అయితే ఏ కప్పుతో అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు లేదంటే అరకప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. నెక్స్ట్ అయితే ఒక పావు కప్పు వరకు పెరుగుని తీసుకొని వాటర్ ఒకవేళ అవసరం అనుకుంటే ఒక హాఫ్ స్పూన్ వరకు వాటర్ వేసుకొని ఇలా బ్యాటర్ అనేది రెడీ చేసుకోండి. మరీ పల్చగా ఉండకూడదు, అలానే మరీ మందంగా ఉండకూడదండి. పల్చగా ఉంటే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తాయి, మందంగా ఉంటే లోన ఉండ ఉండగా అయిపోద్ది. తర్వాత అయితే అది ఒక బౌల్లోకి తీసుకొని సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న అల్లాన్ని వేసుకోండి. ఈ అల్లం అనేది మధ్య మధ్యలో తగులుతూ భలే టేస్టీగా ఉంటుందండి. అల్లాన్ని అయితే స్కిప్ చేయకండి. మీకు ఎంత ఎక్కువ వేసుకోవాలనిపిస్తే అంత వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. అవి వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలుపుకొని చెయ్యి పెట్టేసి బాగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే కనుక దీన్ని బాగా కలుపుకోండి. ఎంత బాగా కలుపుకుంటే మనకి snacks అనేవి అంత బాగా వస్తాయి. నెక్స్ట్ అయితే కనుక ఇందులోనే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీర, టేస్ట్కి తగ్గ సాల్ట్ని వేసేసి మరి కాసేపు బాగా కలిపేసుకోండి. కలుపుకొని ఇలా దీన్ని కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టేయండి. పెట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్నాక మీకు చూపిస్తూ ఉంటానండి. ఇలా ఈ విధంగా బ్యాటర్ అయితే కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే కనుక మనం వేసుకోవాలి. పునుగుల్లాగండి, లైట్ బాల్స్ కాదు, పునుగుల్లాగా అయితే వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే పిండి అనేది బాగా నాని ఉంది. ఇలా నాని ఉన్న పిండిని మరొక్కసారి బాగా కలుపుకోవాలి. అలాగే నేను ఈ లోపే స్టవ్ వెలిగించి కాస్తంత ఆయిల్ పోసుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఇందులో అయితే కనుక పునుగుల్లాగా వేసుకోండి. మరి షేప్గా ఉండవలసిన అవసరం లేదండి, షేప్లెస్ అయితేనే బాగుంటాయి. ఆ క్రంచీగా వస్తాయి, మధ్యలో కాస్త సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. అలాగే ఇలా వేస్తూ ఉండండి. ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, వెజ్ అండ్ నాన్ వెజ్, అలాగే సింపుల్గా క్విక్గా అయిపోయే స్నాక్ రెసిపీస్ అయితే చాలా ఉన్నాయి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి.
ఇలా మొత్తం వేసినాక అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మరి గోల్డెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ ఏమి రావండి, గోల్డ్ కలర్ వస్తే కనుక ఈ స్నాక్ చాలా చాలా బాగుంటుంది. క్రిస్పీగా కావాలి అనుకుంటే ఆ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే కనుక వేయించుకోండి. అలా రెండు వైపులా మంచిగా ఈ వీడియోలో చూపించిన విధంగా కలర్ వచ్చినాక వీటిని అయితే తీసుకొని ఒక టిష్యూ పేపర్ మీద ఏదైనా వేసుకోండి, లేదంటే డైరెక్ట్గా సర్వ్ చేసుకున్నా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఫైనల్గా మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది. పిల్లలందరికీ బాగా నచ్చుతుంది, అలాగే ఇంట్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయడం అయితే మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్, ఫైనల్లీ ఈటింగ్ టైం అయితే స్టార్ట్ అయిపోయింది. Ready to eat. Thank you for watching.